Jabardasth Venu Yellamma movie update. ఈ మూవీని అఫీషియల్గా ఎప్పుడో అనౌన్స్ చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ మూవీలో హీరో ఎవరో ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంది. గతంలో వేణు ఈ ఎల్లమ్మ మూవీని న్యాచురల్ స్టార్ నానితో చేస్తాడని న్యూస్ వైరల్ అయింది. దీని తర్వాత హీరో నితిన్తో చేస్తాడని ఇంకో న్యూస్ వచ్చింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఈ మూవీ నుంచి హీరో నితిన్ కూడా తప్పుకున్నట్టు తెలుస్తుంది. దీనికి కారణం ఈ మూవీ బడ్జెటే. అవును మామ, ఈ మూవీ టోటల్ బడ్జెట్ డెబ్బై కోట్ల వరకు అవుతుందని, సో మన హీరో నితిన్కి అంత మార్కెట్ లేదని భావించిన Dil Raju నితిన్ని తప్పించి తమిళ్ హీరో కార్తీని ఎల్లమ్మ మూవీలో హీరోగా పెట్టాలని ట్రై చేస్తున్నారట. ఫైనల్గా మన తెలుగు డైరెక్టర్స్ అందరూ తమిళ్ హీరోస్తో సినిమాలు చేస్తున్నారు. తమిళ హీరోస్ల మార్కెట్లు పెరగడానికి ఒక రకంగా మన టాలీవుడ్ డైరెక్టర్స్ కూడా కారణమే. ఏమంటారు మామ, ఎల్లమ్మ మూవీకి తమిళ హీరో కార్తీ సెట్ అవుతాడా? మూవీ స్టోరీ బాగుండాలి కానీ డెబ్యూ హీరో మూవీ కూడా వంద కోట్లు వసూలు చేసిన సినిమాలు ఉన్నాయి. ఇది పక్కన పెట్టి మార్కెట్ ఉన్న హీరోని సినిమాలో తీసుకుంటే మూవీలో స్టోరీ లేకపోయినా మూవీ హిట్ అవుతుందని అనుకోవడం మన మూర్ఖత్వమే.